హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. Flame వెలిగించుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ ప్లస్ గీ రెండు యాడ్ చేసుకోండి. తర్వాత తాలింపు పెట్టుకోండి. తాలింపులోకి జీడిపప్పు కూడా యాడ్ చేసుకుని పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయని, అల్లాన్ని చిన్న ముక్కలుగా తరుక్కుని వేసుకోవాలి. తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా చేసుకుంటే సరిపోతుందండి. మిక్సీ జార్లోకి పెరుగు యాడ్ చేసుకోండి. తర్వాత రైస్ యాడ్ చేసుకోండి. అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలి. పసుపు, జీరా పౌడర్, సాల్ట్ యాడ్ చేసుకుని ఒక్కసారి చేత్తో కలపండి మిక్సీ జార్లోనే. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి మిక్సీ బటన్ని రివర్స్లో పెట్టి ఒక్కసారి లేదా రెండుసార్లు బ్లైండ్ చేసుకోండి. బ్లైండ్ చేసుకున్న తర్వాత ఇలాగా ప్రిపేర్ అవుతుందండి. తర్వాత కూల్ అయిన తాలింపులోకి ట్రాన్స్ఫర్ చేయండి. తర్వాత కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత క్యారెట్, కొత్తిమీర వేసుకుని ఒక్కసారి కలుపుకొని సాల్ట్ చెక్ చేసుకోండి. ఈసారి దద్దోజనం ఇలా చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీకే అర్థమవుతుంది. తప్పకుండా ట్రై చేస్తారా? ఓకే అండి, బాయ్.